జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నా డైమండ్ స్టడ్స్ చూపిస్తున్నాను, చూసేయండి. ఇదిగో అండి నా డైమండ్ స్టడ్స్. ఇందులో ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. ఈ మధ్య మా ఫ్రెండ్స్ అందరూ అదేలే వరలక్ష్మి వ్రతం దగ్గరికి వస్తుంది కదా, ఏం తీసుకోవాలి ఏంటి, గోల్డా లేకపోతే ప్లాటినమా? అదే ఈ మధ్య గోల్డ్ ప్లాటినం అంటే మానేశారు కదండి, వైట్ మెటల్ ఎల్లో మెటల్ ఇవే కదా నడుస్తున్నాయి. సో అవా లేకపోతే ఇలా ఏమైనా డైమండ్స్ అవి తీసుకోవాలా ఏంటా అన్నది ఏదో ఒక ఇద్దరు ముగ్గురు కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుకున్నాం అనమాట. ఇలాంటివన్నీ ఎక్కువ మాకు ఈ టాక్స్ అన్నీ ఎక్కువ నాకు నా నేవీ ఫ్రెండ్స్ తోటే నడుస్తుంటాయిలేండి. సో అప్పుడు నేను నాకు డైమండ్ స్టడ్స్ ఉన్నాయి, ఇంకా ఇప్పుడు అప్పుడే ఏమి కొత్తగా తీసుకోవాలనుకోవట్లేదు అని అంటే, నీ స్టడ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి పెట్టు, మరీ ట్రెడిషనల్గా వద్దు అనుకుంటున్నాము మేము, కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టు, నెక్స్ట్ పిల్లలు కూడా పెట్టుకోవాలి అనుకుంటే వాళ్ళకు కూడా నచ్చేటట్టు అన్నట్టుగా అన్నారు మా ఫ్రెండ్స్. సో అప్పుడు నేను చెప్పాను, నాది కొంచెం డిఫరెంట్ స్టైల్, నేను త్రిభువన్ దాస్ భీమ్జీ నుంచి బాంబే నుంచి తీసుకున్నాను. సో నాకు కొంచెం డిఫరెంట్ స్టైల్, ఇది మీకు నచ్చుతుందేమో చూడండి అని చెప్పి అని వాళ్ళకి ఏదో నేను ఒక ఫోటో పెడతానంటే, అలా కాదు నువ్వు వీడియో పెట్టేసేయి, సో that మాతో పాటు ఇంకా చాలామందికి కూడా ఉపయోగిస్తుంది, మాకు కూడా డీటెయిల్డ్గా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుంది, ఉత్తి పిక్ పెట్టడం వలన మాకు అంత యూజ్ ఉండకపోవచ్చు అని అన్నారు. చూడండి, ఇది రిమో డిటాచబుల్ అనమాట, టూ ఇన్ వన్ పర్పస్ లాగా కావాలి అంటే మొత్తం పెట్టుకోవచ్చు, స్టడ్ లాగా ఇందాక చూపించాను కదా. వద్దు అనుకుంటే ఉత్తి ఇది ఒకటే పెట్టుకోవచ్చు. ఇది ఎంత క్యూట్గా ఉందో చూడండి, ఏడు రాళ్ళు వచ్చి చుట్టూ మధ్యలో ఒకటి వచ్చింది. దీనికే ఈ ఇది ఇచ్చాడు వీడు, ఈ స్క్రూ ఇచ్చాడు చూడండి, పైన గీతలు కూడా ఉన్నాయి కదా. సో దీంట్లో ఫిక్స్ చేసి అప్పుడు వెనకాల సీల పెట్టుకున్నామా, ఇగో దీనిలాగా, అప్పుడు వెనకాల సీల ఫిక్స్ అయిపోతుంది. నేను సీల చూపించట్లేదు మీకు, దాన్ని బాంబే స్క్రూ అంటారు, అది అందరికీ తెలిసిందే కదా బాంబే స్క్రూ. అది ఫిక్స్ అలా ఇందులో ఉంటే ఇలా ఉంటుంది. మామూలుగా మనం రెగ్యులర్ వేర్కి పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు పెట్టుకోవాలి, జస్ట్ స్టార్స్ లాగా కావాలి వాళ్ళకి, వెస్ట్రన్ అవుట్ఫిట్స్ మీదకి దానికి చాలా సింపుల్గా కావాలి అనుకున్నప్పుడు ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది జ్యువెల్ పర్పస్ లాగా సర్వ్ అవుతుంది, అందుకని ఇది నేను చూపిస్తున్నానండి. ఇది మరీ ట్రెడిషనల్ లుక్ కూడా లేదు దీనికి, ఇది మోడర్న్గానే ఉంటుంది. యాక్చువల్లీ నేను టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్ థర్టీన్లో తీసుకున్నానండి. అప్పుడే నాకు ఇది వన్ ల్యాక్ పడింది, అంటే నైంటీ ఎయిట్ థౌజండ్ పడింది.
త్రిభువన్ దాస్ బిమ్జీలో. ఇప్పుడు ఎంత ఉంటాయో నేను అసలు లెక్క అయితే వేయించలేదు. ఇప్పుడు మటుకు ఎక్కువే ఉంటాయని అనుకుంటున్నాను. ఒకవేళ మార్చాలన్నా నేను మార్చి తీసుకోవచ్చు, బట్ ఇది మార్చాలని అనుకోవట్లేదు నేను. ఇది ఇలా ఉంచేస్తే ఇది దానంతట అదే ఒక దుద్దు కింద అయిపోతుంది కదా. మా పిల్లలు ఎవరైనా పెట్టుకోవాలనుకున్నా, మా స్పందన కానీ ఇంకొక అమ్మాయి కూడా వచ్చే అమ్మాయి ఉంది కదా, ఇద్దరిలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా కూడా పెట్టుకుంటారు అన్నట్టుగా నేను ఇది మార్చాలనుకోవట్లేదు. ఒకవేళ వద్దు అనుకుంటే ఈ పార్ట్ తీసేయచ్చు, ఇవి వెనక్కి ఇచ్చేసి మళ్ళీ కొత్త దుద్దులు ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు అన్నట్టు అనుకుంటున్నా. ఇంకా అంత ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఇవన్నీ ఏం ప్లాన్ చేయట్లేదండి. మామూలుగా క్యాజువల్గా ఇవి చూపిస్తున్నాను కదా అని మీతో షేర్ చేస్తున్నాను అంతేను. ఇదిగో ఈ వెనకాల ఇలా వచ్చింది, దీనికి మధ్యలో హోల్ ఉంది కనబడుతుంది కదా, ఇది ఈ హోల్లోకి ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇలాగ మనకి ఈజీగా ఏమి పెద్ద కష్టపడక్కర్లేదు, ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే స్క్రూ చేసుకుంటూ. సో ఇదనమాట ఈ దుద్దు స్పెషాలిటీ. అందుకని సరే మా వాళ్ళు అడిగారు కదా, మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటుందేమో, ఎవరైనా ఇలా చూడాలనుకుంటారేమో అని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇంకా కొంత జ్యువెలరీ ఉంది. యాక్చువల్లీ జ్యువెలరీ అంతా పోనీ పెట్టి చూపించేస్తున్నారా అంటే, ఏ వద్దు ఇది ఒకటే చెయ్యి నువ్వు, మాకు ఉపయోగిస్తుంది అంటే నువ్వు ఎందుకు అన్నీ కలిపి చూపిస్తానంటావు అని అన్నారు. సరే తల్లి మీకు నచ్చినట్టే చేస్తానులే అని చెప్పి ఇది ఒకటే వీడియో తీస్తున్నాను అనమాట ఈరోజు, ఓన్లీ నా స్టడ్స్కి. బాగుంటాయండి. ఇంత పది పదకొండు సంవత్సరాలు అయింది, అదే ఈ దసరాకి పదకొండు సంవత్సరాలు అవుతుంది నేను తీసుకుని. ఇలాగ మెరుస్తున్నాయి చూస్తున్నారు కదా. అప్పుడప్పుడు కొంచెం షాంపూ వాటర్లో నానబెడతాను, ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసి కొంచెం ఏదైనా బ్రష్ అలాంటి వాటితోటి క్లీన్ చేసేసి మళ్ళీ పెట్టుకుంటూ ఉంటాను. ఒక్కసారే గోల్డ్ షాప్లో ఇచ్చాను, అంతేగాని నేను సాధారణంగా నా జ్యువెలరీ అంతా ఇంట్లోనే వాష్ చేసుకుంటాను, కుంకుడుకాయ రసంలో కానీ అందులో నేను పెట్టి. ఇవి మటుకు నేను షాంపూలోనే ఒక్క ఫైవ్ మినిట్సే నానబెడతాను అనమాట. ఎక్కువ టైం మళ్ళీ రాళ్లలో నీళ్లు దిగుతాయేమో అన్నట్టు. కానీ నాకు ఇప్పటి వరకు అలాంటి ప్రాబ్లమే రాలేదండి. నూనె దిగడం లేకపోతే నీళ్లు దిగడం ఇలాంటివన్నీ అసలు ఏమీ అవ్వలేదు. దీని ముందు ఇంకో జత ఉండేది నాకు డైమండ్ స్టడ్స్, అవి కూడా అలాంటి ప్రాబ్లం అయితే ఏం క్రియేట్ చేయలేదు. ఇప్పుడు వీటితో కూడా రాలేదు. సో చూశారు కదా, ఇది నా డైమండ్ స్టడ్స్. మీకు నచ్చాయి అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.